Is a good thing. అది దాని మీనింగ్. అది it is a good thing to do. ఇది చేయటం చాలా మంచిది, ఇది చాలా మంచిది, ఇది చెయ్యండి మీకు బాగా ఉంటుందని చెప్పడం వరకే, అంతకు మించి ఇంకేం చెప్పదు. So it is a nice thing to do, it is a good thing to do, right. ఎక్కువగా ఈ షుడ్ అనేది మనం అడ్వైస్కి వాడతామండి. అడ్వైస్, సలహా ఇవ్వడానికి వాడతాం, సలహా ఇవ్వడానికి వాడతాం. నువ్వు ఇట్లా చెయ్యి, నువ్వు ఇట్లా చెయ్యి అని. కాబట్టి దీన్ని ఎట్లా వాడతాం చూడండి. You should wake up early, you should wake up early. నువ్వు తొందరగా లెగిస్తే బాగుంటుంది అని అడ్వైస్, అడ్వైస్ సలహా ఇచ్చాం. నువ్వు పొద్దున్నే లెగరా బాబు అని చెప్పి సలహా ఇస్తున్నాం. అది నీ ఇష్టం, నువ్వు లెగుస్తావా లేదా నాకు అనవసరం, కానీ నువ్వు పొద్దున్నే లెగిస్తే నీకు బాగుంటుంది. It is a good thing to do, right.